Hi, hello, నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు డిసేబుల్డ్ ఎడిటర్ చంద్రశేఖర్ ఉన్నారు. సో మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, అన్న ఇన్స్టాగ్రామ్లో డిజేబుల్ ఎడిటర్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి క్రియేట్ చేసి ఎడిటింగ్ రాని వాళ్ళకు కూడా ఎడిటింగ్ నేర్పిస్తుంటాడు. సో దీంట్లో నార్మల్ ఏంటంటే జనరల్గా మనం నార్మల్గా నేర్పిస్తుంటారు. సో అన్న ఒకసారి చూడండి, మనం మాట్లాడదాం. Hi bro. So జనరల్గా ఏంటంటే అంటే ఇట్లా డిజేబుల్ వాళ్ళు ఆ, ఏం చేయలేరు, అసలు ముందుకు వెళ్ళలేరు, లైఫ్లో ఆగిపోతుంటారు.
చేసి పది మందికి నాకు
ఉమ్.
జారిపోతాను.
ఇప్పుడు ఈయన ఇంకొక వేల మందికి లక్షలు నేర్పిస్తున్నాడు పని ఆయనకు వచ్చింది.
మాట్లా ఆదాలు కూడా మాట్లాడుతూనే ఉంటాడు. అయ్యా, రెండు రెండు మీద పడతారు, కొట్టుకుంటాడు, తర్వాత లేచి ఏదో పుట్టి కష్టపడుతున్నాను.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎనిమిదింటికల్లా లేస్తాడు.
ఆ, పొద్దున్న ఎనిమిది గంటలు లేస్తాడు మళ్ళీ. ఆ.
మళ్ళీ లేచిన కాడికి మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాడు.
ఉమ్.
ఏందయ్యా రాయ్యా లేచలేదమ్మా అని అంటాడు.
ఉమ్.
రాత్రి
ఎప్పుడు తొమ్మిదింటికి పదింటికి తింటాడు. వాడు ఎన్నింటికి అప్పుడు నేను
ఆ.
రేపు మార్నింగ్ వెళ్దులే ఉంది.
తింటాను.
ఆ.
అట్లే రోజు అట్లే రేతి దోమలు పోతుంటాయి.
ఓకే. ఉమ్.
దోమలు ఆదోళ్ళు
ఆ.
కోప కడతారు, అవి తగులుతానే అట్లే పెడతారు.
ఉమ్. ఇప్పుడు మీరు ఉండేది అంతా ఎక్కడ?
పటాన్ని.
కాలేజీ.
Yeah!
ఆ, ఆ. ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇంత స్థాయికి తీసుకొని వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఇప్పుడు ఈయన మెయిన్ గా తీసుకొని వచ్చారు?
ఇదంతా పోయింది లోపల.
నాకు సంతోషంగా ఉంది.
ఉమ్, వీళ్ళ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
పొలం పని.
పొలం పని, వాళ్ళు వ్యవసాయం చేస్తుంటారు.
నాకు
మీరే ఉమ్,
నేను మళ్ళీ ఒక అబ్బాయి ఉంటాడు, ఇట్నే ఒక తమ్ముడు
ఉమ్, ఉమ్. చదువుకుంటాడా?
తర్వాత నాకు
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఓకే. సో మన దగ్గర ఈ టీం మెంబర్స్ కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. Hi bro. So ఇప్పుడు జనరల్గా మీరు అతనితో వర్క్ చేస్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది? అండ్ మీరు కూడా ఈ ఎడిటింగ్లో ఒక వన్ ఆఫ్ the part మీరు కూడా, సో ఏం చేస్తారు?
నేను కెమెరా డిపార్ట్మెంట్, కెమెరా డిపార్ట్మెంట్ అలాగే client manager.
కెమెరా డిపార్ట్మెంట్. So ఎన్ని రోజుల నుంచి మీరు ఇతని దగ్గర వర్క్ చేయడం?
One and half year నుంచి వర్క్ చేస్తున్నాను.
సో ఎట్లుంటుంది బ్రో మరి? అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ అయినా కూడా, లేదంటే ఫ్రెండ్లీగా ఇప్పుడు మూవ్ అవ్వడం అయినా కమ్యూనికేషన్లో?
మొత్తం ఫ్రెండ్లీ, జోవియల్. వన్స్ మాట్లాడటం మొదలెట్టిన ఫ్రెండ్లీ కాన్వర్సేషన్ దగ్గర నుంచి ఇంకెక్కడ అసలుకి ఎక్కడ ఏ మాట ఉండదు. ఫ్రెండ్లీగా వెళ్ళిపోవడమే.
ఓకే.
అథారిటీస్ అండ్ అలాగే నువ్వు నా చేస్తున్నావు అట్లా ఏమి ఉండదు. ఫ్రెండ్లీ.
ఓకే.
అందరితోనూ మామూలుగా అందరితోనూ కలుపుకొని మాట్లాడతాడు. అట్లా.
ఓకే. సో మీరు ఇప్పుడు మీ టీం ఎంతమంది ఉన్నారు బ్రో మరి?
మాది మెంబర్స్ టూ టూ మెంబర్స్ ఉన్నారు.
ఓకే.
ఆఫ్లైన్ ఆఫ్లైన్లో, మిగతా వాళ్ళంతా ఆన్లైన్ రిమోట్ వర్క్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు అన్న ఎన్ని వీడియోలు చేస్తుంటారు డైలీ?
డైలీ ఒక వైట్ ఒక వీడియో వచ్చింది. అండ్ అలాగే దానికి స్క్రిప్టింగ్ రాసుకోవడానికి చాలా కష్టపడి రాస్తూ ఉంటాడు.
అన్ననే రాస్తారా?
ఉమ్, తనే రాస్తాడు.
ఓకే.
స్క్రిప్టింగ్ కూడా తనే రాస్తాడు. టైం కుదిరితే తనే ఎడిట్ చేస్తాడు.
అంటే మనకు జనరల్గా అడుగుతున్నా బ్రో, ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు నిజంగా మనం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంటుంది కదా. ఎందుకంటే see, ఇప్పుడు మనలా ఉన్న వాళ్ళే చాలా మంది అంటే ఈ కంటెంట్ క్రియేషన్లోకి వచ్చి అసలు స్థిరంగా ఉండలేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
యాహ్! హ్మ్.
కానీ అన్న కంటెంట్ క్రియేట్ చేసుకొని, షూట్ చేసుకొని, మళ్ళీ ఒక టీంని బిల్డ్ చేసుకొని ఈ స్టేజ్ వరకు వచ్చాడు.
అవును.
మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరేం చెప్తారు బ్రో పర్సనల్గా?
యాహ్! అది ప్రౌడ్ నిజంగా.
ఓకే.
అబ్బాయి జీవితం తను రాసుకుని చదువుకునేప్పుడు కూడా అమ్మా వాళ్ళు రాసేవాళ్ళు కదా. తర్వాత ఎప్పుడు అప్పుడు పాత అప్పుడు పెద్ద రాసి అన్నం కూడా తినేవాడు రాయలేదమ్మా, నువ్వు చెప్పిన తప్పు రాసారమ్మా, అసలు ఎంత బాధపడేవాడు.
ఆ!
తర్వాత పరీక్షలప్పుడు పది అయితే ఆ సార్ అన్నాడమ్మా ఏం చేస్తాడు ఏం చేయలేడు, మళ్ళీ ఉందో పంపిస్తారు, వాడు సరిగా రాయరు అర్థం కాదు, మరి మీరు పెట్టడం ఎందుకమ్మా దండగా వద్దులేమ్మా, ఏమైంది ఇంట్లోనే కదా ఎటు పోలేడు కదా అని చెప్పి రాపించకపోతే ఏం బాధపడ్డాడు.
ఆ! హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 అవును.
రాపి అప్పుడు కరోనా వచ్చి అందరిని పాస్ చేశారు, భలే బాధపడ్డాడు.
అవును. అవును.
అయితే మళ్ళీ మనం ఎటు పోతాము పోలేము కదా.
అవును. ఆ! ఎక్కడి వరకు చదువుకున్నారమ్మా మరి?
పది వరకు
టెన్త్
పది వరకు.
చదివాడు, పరీక్ష రాయలా
టెన్త్
పరీక్ష రాయలేదు. ఆ!
రాపించలే సార్ వద్దులేమ్మా అన్నాడు.
ఆ! Drop tenth drop.
tenth పరీక్ష రాలేదు కానీ
అంతే.
హ్మ్. ఓకే.
తొమ్మిది.
ఎవరికి నోటితో చదివి ఎవరికి అమ్మా, ఆ పిల్లలు ఎప్పుడో ఏదో అప్పుడు ముక్క ముక్క రాసేవాడు నోరు చేతిలో
అదే. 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 హ్మ్. <chuckles> Okay. Okay. Thank you sir. So ఇది మొత్తంగా కూడా ఏంటంటే డిసేబుల్ చంద్రశేఖర్. సో ఇతను డిసేబుల్ అనమాట. సో ఇతను ఏంటంటే ఎడిటర్గా content creation content creation start చేసి తనతో పాటు ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్కి జాబ్ ఆపర్చునిటీ ఇచ్చాడనమాట. అండ్ అదే కాకుండా ఆ, తను డబ్బులు సంపాదిస్తూ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చూసుకునేటువంటి సందర్భాలు మనం ఇప్పుడు చూస్తాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.